లో ఉన్నటువంటి ఆ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ రెండు మిక్స్డ్ అమ్మాయి.
హ్మ్.
ఒరిజినల్గా ఆ ఇద్దరి వారసురాలు అనడానికి కరెక్ట్ పాయింట్ అనమాట.
హ్మ్.
అయితే గైడెన్స్ ముఖ్యం ఇక్కడ రాజకీయాల్లో.
అవును.
మన చుట్టూ ఉండేవాళ్ళు ఎవరు, మనం ఎటుపోతున్నాం, ఇది చాలా ముఖ్యం.
హ్మ్.
తేడా వస్తే నష్టపోతాం, ఒక చోట ఆగిపోతాం. వాస్తవంగా అమ్మాయి ఇప్పుడు మాటలు ఉపన్యాసం చూస్తున్నప్పుడు అద్భుతమైన పరిపక్వ ఉపన్యాసంలాగా అనిపించలేదు. నేను మొన్నటిది అది విన్నా అమ్మాయిది మాటలు, అద్భుత పరిపక్వతతో మాట్లాడింది కాదు.
హ్మ్. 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 అవును.
మేబీ పార్టీ వాళ్ళు ఆమె చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన పదాల్ని కొన్నింటిని రైట్ చేసి ఉండొచ్చు, లేదా కుటుంబ పరంగా తను అనుభవించిన పాయింట్స్ని రైట్ చేసి ఉండొచ్చు. ఒక ఆడపిల్ల ఇప్పుడు వచ్చినటువంటిది ఓ పక్కన వంగవీటి రాధా రాజకీయాల్లో ఉండగానే వచ్చింది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
రంగా బ్రతుకున్నంత వరకు రత్నకుమారి బయటికి రాల రాజకీయాల్లోకి. రత్నకుమారి లీడ్లో ఉన్నటువంటి సందర్భంలో రాధా రాలా. ఇప్పుడు రాధా పక్కకి వెళ్ళిపోలా, సైడ్ అయిపోలా, ఈ అమ్మాయి వచ్చింది.
హ్మ్.
ఇది ఒక కన్ఫ్యూజన్ ఉంది వంగవీటి అభిమానుల్లోనే, కాపుల్లోనే.
హ్మ్. హ్మ్. అవును. వారసుడా? వారసురాలా? హ్మ్.
కాదు కాదు మా ఇద్దరికే తగాదా లేదంటోంది.
అవును.
లేనప్పుడు మీ అన్న తెలుగుదేశంలో ఉన్నారు, నువ్వే పార్టీ అంటే నేను వైసీపీ కాదంటోంది.
హ్మ్. అవును.
వైసీపీ కాదు కాదు సరే నువ్వేంటి పార్టీ అంటే రాధారంగ మిత్రమండలి బలోపేతం అంటే నేను చేయలేకపోతున్నాడా?
అది. హ్మ్.